అస్సలాము అలైకుం ఎవరివన్. ఇవాళ వచ్చేసి నేను మరో recipe మీ ముందుకు వచ్చేసాను. Welcome back to K S kitchen. So ఇది వచ్చేసి కలాకండ్ అండి. చాలా మంచిగా టేస్టీగా వచ్చింది. సో ఇది ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపించేస్తాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని కడాయిలో ఒక చిన్న కప్ అంత వాటర్ వేసాను నేను. ఎందుకంటే ఫస్ట్ కడాయిలో పాలు వేస్తే విరిగిపోతుంది కాబట్టి, సో ఆ హీట్ కూల్గా ఉండే పాలు దాంట్లో పోస్తే విరిగిపోతాయని కొంచెం పాలు పోసి, సారీ వాటర్ పోసి, వాటర్ హీట్ ఎక్కినాక కొంచెం గోరువెచ్చగా అయినాక ఈ పాలు అనేది యాడ్ చేశాను నేను. ఈ పాలు అర లీటర్ పాల ప్యాకెట్ అండి ఇది. అయితే ఈ పాలు ఫుల్ క్రీమ్ మిల్క్. సో ఈ పాలు కంప్లీట్గా అలా సైడ్స్ అంతా కొంచెం కొంచెం కాగేటప్పుడు, పాలు డైల్యూట్ అయ్యేటప్పుడు, మరుగుతున్నప్పుడు పాలు కంప్లీట్గా అలాగా సైడ్స్ అంతా అంటిపోతూ ఉంటుంది. మీరు అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి. అది తిప్పుకుంటూ అలా సైడ్స్ అంతా క్లీన్ చేసుకుంటూ మీరు దాన్ని పాలని బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం వేసిన పాలు హాఫ్ వేస్తే, ఫుల్ వేస్తే హాఫ్ అంతా కూడా పాలు అనేది డైల్యూట్ అయిపోవాలండి. దీంట్లో నేను ఒక హాఫ్ లీటర్ పాలకి ఒక చిన్న కప్ అంత షుగర్ వేసానండి. షుగర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ అనేది మీరు యాడ్ చేసుకోండి. సో మేము మైల్డ్గా తింటాము. ఒక కప్పు ఆఫ్ షుగర్ అనేది నేను వేసాము. ఆ కప్ అంటే కప్పు కూడా నేను ఫుల్గా వేయలేదండి నేను. సో ఆ కప్పు షుగర్ వేసి దీన్ని ఇంకా డైల్యూట్ చేసుకుంటున్నాను. ఇదంతా సైడ్స్ ఎడ్జెస్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ కూడా నేను కుక్ చేసుకుంటూ ఉన్నాను. మీరు అదేవిధంగా మీరు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. షుగర్ వేసినా కూడా ఈ పాలంతా కూడా ఇంకా మరిగేదాకా మనం మరిగించుకోవాలి. ఇంకిప్పుడు నేను నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం ఒక నిమ్మరసం వేసాను. ఒక నిమ్మరసం కంటే ఒక కాయ కంప్లీట్గా ఒక నిమ్మకాయ అనేది జ్యూస్ నేను దీంట్లో వేసాను. అయితే ఒక హాఫ్ లీటర్ పాలకి అంత నిమ్మరసం అనేది అవసరం లేదు. ఒక్క చెక్క అంటే నిమ్మకాయలో దాన్ని మిడిల్కి కట్ చేస్తే హాఫ్ చెక్క సరిపోతుంది. సో ఇందులో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫుల్గా వేయడం వల్ల అది కూడా కొన్ని మినిట్స్ కొన్ని మినిట్స్ గ్యాప్ ఇచ్చి నేను దీంట్లో యాడ్ చేశాను. సో ఆల్రెడీ పాలు మొత్తం విరిగిపోయింది మీరు చూస్తున్నట్టయితే. సో అట్లా అలా యాడ్ చేశాను నేను. అయితే ఇలా యాడ్ చేయడం వల్ల ఏమైందంటే ఏదైతే మన స్వీట్ ఉందో అది కొంచెం పులుపు తెలుస్తుంది. అదేంటంటే కంప్లీట్గా తినేసినాక అది అంతా మనం నమిలేసిన తర్వాత మింగేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది, నిమ్మకాయ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. సో ఒక హాఫ్ లీటర్ అయితే అరచెక్క మాత్రమే వేసుకోండి. లీటర్ అయితే మాత్రం ఫుల్ నిమ్మకాయ వేసుకోండి. సో ఇట్లాగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగ దీనిలో వాటర్ అంతా డైల్యూట్ అయ్యే వరకు, అంటే ఎవాపరేట్ అయ్యే వరకు మీరు దీన్ని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఇలాచీ కూడా యాడ్ చేశాను నేను.
సో ఇది ఇంకా వాటర్ ఉంది చూస్తున్నారు కదా, ఇది ఇంకా పోయే వరకు కూడా మీరు దీన్ని డైల్యూట్ చేసుకోవాలి. నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ చాలా మంచిగా వచ్చింది. నేను చాలా హ్యాపీ, because ఎందుకంటే నేను ఏ రోజు ఎప్పుడు ట్రై చేయలేదు. మీకు వీడియో పెట్టడం కోసమనే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను దీన్ని. సో నేను ఇవన్నీ కూడా నా మెజర్మెంట్సే వేసుకున్నాను. సో ఇంత నిమ్మకాయ ఎక్కువ అవడానికి కారణం కూడా నేనే, ఎందుకంటే నాకు తెలీదు, నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను. సో అందుకని అది ఎక్కువ అయిపోయింది. సో ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, హాఫ్ లీటర్ అయితే హాఫ్ లీటర్ పాలకి అర నిమ్మకాయ, అలాగే లీటర్ పాలకి వచ్చేసి ఒక నిమ్మకాయ రసం అయితే సరిపోతుందండి. సో మీరు అలాగా చెక్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే స్వీట్లో తర్వాత పులుపు టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఇట్లాగా కంప్లీట్గా అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం దీన్ని తిప్పుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, కంప్లీట్గా డ్రై అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లో కొంచెం గీ అనేది యాడ్ చేసుకోండి. ఒక చెంచా గీ చాలు, ఇంకా తక్కువ వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఈ సమ్మర్కి ఎక్కువ గీ తింటే ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి గీ అనేది, ఆయిల్ అనేది మీరు చూసి వాడుకోండి. సో ఇప్పుడు ఇలాగా కొంచెం గీ యాడ్ చేసుకొని దీన్ని అంతా కూడా మంచిగా తిప్పేసుకుందామండి. ఎప్పుడైనా మీరు గమనించారో లేదో కానీ ఒక్కసారి మనం చేసే ఫుడ్ మంచిగా సక్సెస్ అయితే కనుక ఆ వచ్చే హ్యాపీనెస్సే వేరండి. అది ఫెయిల్ అయితే కనుక ఆ వచ్చే సాడ్నెస్సే వేరు. మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి వంట చేయాలని అనిపించదు అసలు. సో నేనైతే ఫస్ట్ టైం అండి నేను ఇలా చేయడము. 1-2 సార్లు పాలు విరిగిపోతే పన్నీర్ చేశాను, కానీ ఎప్పుడు కూడా ఇది ట్రై చేయలేదు నేను. కానీ ఇంత బాగా వస్తుందని నేను అస్సలు ఎప్పుడూ అనుకోనే లేదు. కానీ చాలా బాగా వచ్చిందండి. షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మేమైతే చాలా హ్యాపీ. మా డాడీ అయితే ఇష్టంగా తిన్నారు. కాకపోతే ఒక్కటే అన్నారు, కొంచెం ఆ పులుపు అనేది తెలుస్తుంది అని చెప్పారు, అంతే తప్పి అదర్వైజ్ అసలు నాకు కంప్లైంటే లేదు దీని విషయంలో. సో ఇట్లాగా దగ్గరికి అయిపోయింది చూస్తున్నారు కదా, ఇంకొంచెం వాటర్ అనేది ఉంది, ఇంకొంచెం మీరు అడ్జస్ట్ చేసుకుని తిప్పేస్తూ ఉంటే అది కూడా కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోతుంది. లేదు ఆ వాటర్ కన్సిస్టెన్సీ ఉండగా తీసేసుకుంటానన్నా తీసేసుకోవచ్చు అండి. సో నేను ఇంకొంచెం డైల్యూట్ అయ్యే వరకు కూడా దీన్ని తిప్పుకుంటున్నాను. సో ఇదంతా అయిపోయింది కదా. ఈలోపు మీరు వేరే ఎందులో అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారో ఆ ట్రాన్స్ఫర్ చేసే బౌల్కి కొంచెం గీ అప్లై చేసుకొని పెట్టేసుకోండి. గీ అప్లై చేసుకొని పెట్టేసుకుంటే ఇప్పుడు దీంట్లోకి మనం ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇది కొంచెం డ్రై అయ్యే వరకు కూడా మనం, అంటే చల్లగా అయ్యే వరకు కూడా దీన్ని జాగ్రత్తగా డీమోల్డ్ చేసుకుందాము. ఆల్రెడీ నేను ఇలాగ ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను, గీ అప్లై చేసి పెట్టుకున్నాను. ఇలాగ స్పాచులాతో అంతా ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నానండి నేను. సో ఆఫ్టర్ నేను ఇది కూల్ అయ్యే వరకు కూడా సైడ్ పెట్టేస్తున్నాను దీన్ని. కూల్ అయిన తర్వాత దీన్ని డీమోల్డింగ్ అనేది నేను చేసేసాను. సో డీమోల్డింగ్ చేసేటప్పుడైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, సైడ్స్ ఎడ్జెస్ అన్నీ మీరు నీట్గా ఒక్కసారి నైఫ్తో పక్కకి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సింపుల్గా ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. సో అట్లాగా చాక్తో కట్ చేసేసుకొని మనకు నచ్చిన షేప్తో మనం దీన్ని కట్ చేసేసుకోవడమేనండి. అంతే, సింపుల్గా ఈజీగా క్విక్గా మనం షాప్స్లో ఎలా అయితే తింటామో అంతే టేస్ట్ ఉంది. ఒకసారి ట్రై చేయండి.